ఏం తింటున్నావు?
పుసారు
పులిసారా? అమ్మా ఏం తింటున్నావు?
పుసారు
మనం మంచం మీద తినకూడదు కదా మరి.
తింటాం.
తినాలా? అమ్మ ఏమంది నిన్ను?
నాన్న.
ఉమ్.
అజాన్ని చించు అంటావా? చించును
ఏం తెమ్మంది ఇందాక కొట్టిందా అమ్మ నిన్ను ఎక్కడ కొట్టింది అక్కడ కొట్టిందా ఏడ్చావు నువ్వు ఎక్కడ ఏడ్చావు అక్కడ ఏడ్చావా నొప్పి వచ్చిందా ఉహు.
నేను చెప్పున్నాను ఒకటే తగ్గింది.
ఒక్కటి తక్కువైంది.
ఒకటే తగ్గింది.
ఏంటది?
ఒకటి.
ఒక్కటి తక్కువైంది.
ఒకటే తక్కువైంది.
తిను, ఆమె తిను.
ఆమెకాడు పోసారా అనాలి.
నీ పేరేంటి?
అయ్యా.
అల్లరాజ్.
అలే రాజా.
చాలు.
తీసుకో రోజు
ఆ, పులిహోర చేసుకో.
నాకు తీసుకో.
నిన్ను ఇందాక పడుకోమన్నానా నేను? ఎందుకు పడుకోలేదు?
పడుకోనని చెప్పు.
పడుకోను రోజు
రోజు పడుకోవా?
పడుకోను.
దెయ్యాలు వచ్చి ఎత్తిపోతాయి అయితే నేను రాత్రి వచ్చి.
ఏం ఎత్తుకెళ్ళవు
ఒక రెండు పడుకో అన్న అమ్మ బయట పడుకుంటుంది నన్ను బయట పడుకుంటుంది
ఆ? నిన్న నాన్న వస్తారని చెప్పు
నాన్న వస్తాడు బయటికి
నాన్న నువ్వు పడుకుంటారా
ఆ. ఊను
అమ్మ ఉమ్.
ఊను ఆ.
దోమలు కొడతాయి మరి.
పర్లేదు.
నేను లోపలికి పోతే
లోపలికి ఎందుకు పడుకోవడం? బయట పడుకో.
పోయిపోతా
భయపడతావా? నువ్వే నువ్వు చిన్నపిల్లవు కాదు కదా.
ఎవరు?
పోయినా
నువ్వు పెద్ద పిల్లవు నువ్వు.
నీ షర్ట్ తీసుకుంటాను, నీ షర్టు, అమ్మ షర్టు.
అమ్మ ష-
అట్లే కదా ఇప్పుడు బయట పడుకో.
బయట పడుకో.
నువ్వు పడుకో బయట
పోయిరా.
బయట దుప్పటి తలగడ ఇస్తాను, బయట పడుకో.
ఏంటి?
నా వేరే ఉంటుంది.
ఎక్కడా?
బయట ఆ.
బయట?
ఫోన్ పెట్టుంటే అమ్మ పెట్టినాను వెంటకాయలు లేదు వెంటకాయలు బయట బయట ఆ.
ఆ. ఉమ్. అవునా నీకెలా తెలుసు
ఏంటి?
నేను ఫోన్ పెట్టుకుంటున్నా
ఆ.
నేను ఏడ్చాను బయట అమ్మ లేదనుకో అక్కడ కల్పన ఎత్తుకోవాలి నేను అక్కడ అక్కడ కల్పన చూడాలి నేను
ఏడ్చావా బయట ఏడ్చావా ఆ. అవునా ఓహో అమ్మ లేదని వెతుక్కుంటూ ఏడుస్తావు నువ్వు
గొప్ప వెళ్ళిన మూలకే
కప్ప మూలకెళ్ళిందా? అయ్యో!
వండుకోవాలి అలా అయిపోయింది ఆ,
అలా వెళ్ళిపోయిందా? దొరికిందా కప్ప?
అది దొరికింది నేను మేము అలిపోయాము లేదు ఆ,
ఎక్కడా? అలిపోయిందా? నువ్వు అలిపోయావా?
నే- నేను అలిపోయాను అమ్మ అలిపింది ఆ, ఆ, అలా వెళ్ళిపోయింది మూడు దూరానికి
అమ్మ అలిపోయిందా కప్పకి? ఆ. అవునా?
మూలకి వెళ్ళిపోయింది దూరంగా వెళ్ళిపోయింది బిల్ల లేదు ఆ,
మరి బల్లి? చుంచు? రాలేదా? మరి చుంచు నీ గురించి వచ్చింది మొన్న పొద్దున్న?
అలా నాన్న
నీ దగ్గర రాలేదా? నిన్ను అడిగింది.
నేను బయట పడుకున్నావు మొన్న అలా వచ్చింది చుంచు అలా అలా వచ్చి నీ మీద పడుకుంది ఆ, చిన్న
ఆ. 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 నా మీద? అమ్మో! అవునా చెయ్యి మీద?
ఇలా జరిపింది
వెళ్ళిపోయిందా?
వంటనే వెళ్ళిపోయి మా అందులో అయిపోయింది
అవునా?
ఆ,
మరి నేను చూడలేదు.
బిరువాలో కన్నడ వెళ్ళి అలా అయిపోయింది ఆ, నీ సత్తు కొరికేసి ఆ, అమ్మ కొట్టింది జాగులు కొట్టేసింది నీ కొట్లేసి అప్పుడు బిరువాల పెట్టి అట్టు పెట్టి నేను చూపిస్తుంది
ఉమ్. బీరువాలోనా? నా షర్ట్ కురికేసిందా? ఆ. ఉమ్. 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 ఉమ్.
ఆ, ఎలా కొట్టేసింది?
అందరుగా ఉండు కమిచిపోతా మీరు
అయ్ బాబోయ్!
మీరు ఉంటావు అంటావు మళ్ళీ అయిపోతుంది నీకు.
నువ్వు బాగుంటావా?
ఆ, ఆ, ఉమ్,
నువ్వు బాగుంటావా? నాన్న? అన్నయ్య బాగుంటాడా?
ఉమ్.
నువ్వు బాగోవని చెప్తున్నారు అందరూ.
బాగుంటా
నువ్వు బాగోవుట అస్సలు.
బాబు
ఎవరు నేను బాగోనా?
ఆ, ఆ, ఆ.
నువ్వు బాగుంటావా?
నాన్న నేను బాగాలేదు అంటున్నాను
నువ్వు బాగుంటావా? ఎవరు చెప్పారు?
ఉమ్. నువ్వే
అందరూ అంటున్నారు వీడియోలో. చీ పిల్ల బాగాలేదేంటి అని.
బా నీ సత్ తీసుకోండమ్మా
ఏ?
నాన్న దోశ ఇచ్చి నీకు దోశ తాకే
ఉమ్. ఉమ్.
తాగద్దా?
ఏ ఏమైనా కలిపిందా?
ఏ?
ఆ,
ఏం కలిపింది?
పండు పళ్ళ
అయ్యో! కలపకూడదు కదా!
కలుపుకోరు కలుపుకోరు
ఆ.
ఉమ్.
దాగనైతే.
తక్కువ
ఉమ్.
అనుకుంటున్నానే.
పడుకోకో
ఎందుకు పిలక పీకెత్తున్నావు?
దూదు
సరిగ్గా దూకో.
దూకో.
ఉమ్.